పగలు రేయి మరచి భావంబు మరచియు తాను నేనని ఎడి తలపు మరచి యుండువాని నెంచ నుత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తమ యోగికి ఇది రాత్రి ఇది పగలు అని తేడా ఉండదు. నీవు అని నేను అని విపరీత భావాలుండవు. అటువంటి యోగి విద్వాంసుడు. ప్రజలెరుంగ బ్రతుకు పట్టభద్రుడు కాడు, పై కిరీటముండు బ్రహ్మకాడు. ఓగు తెలిసి పలుకు యోగీశ్వరుడు వాడు విశ్వదాభిరామ వినురవేమ. విఘ్నుడైన యోగి చెడు ఏదో తెలిసినవాడు కావటం వల్ల ప్రజలకు మంచిని జ్ఞానాన్ని బోధిస్తాడు. రాజులాగానే ప్రజాదరణ పొందుతాడు. పైగా బ్రహ్మం వల్లే అతడు తేజో కిరీటమును ధరించును. మఠములోననున్న మమతలన్నీయుగోసి ఘటములోననున్న గనుని తెలిసి ఘనత నిల్పుచుండ ఘనతత్వయోగియౌ విశ్వదాభిరామ వినురవేమ.
గొప్ప తత్వం నెరింగిన యోగి వివిధ మఠాలు వివిధ గురువులను సందర్శించినప్పటికీ తనలోనున్న పరమాత్మను తెలుసుకుని తన గొప్పతనము నిలుపుకొనును. మనసు నిల్పినట్టి మాన్యులౌ విబుధులే గరిమ మోక్ష పదవి గన్నవారు. చెట్టు బెట్టి ఫలము చేగొనకుందురా విశ్వదాభిరామ వినురవేమ. మనసును స్థిరంగా ఉంచగలిగిన విద్వాంసుడే ముక్తిని పొందగలుగును. చెట్టు వేసి పెంచినచో ఫలము తప్పక లభించును కదా. మనన వృత్తిలోని మహిమ నెరుంగుచు మనసునందె పూజ మహిమగనుచు మానకుండు వాడే మర్మజ్ఞుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమ. మర్మమెరిగిన యోగి ఎల్లప్పుడూ మనసునందే దేవుణ్ణి పూజిస్తూ మననం చేసుకుంటూ ఉంటాడు. అతడి విధానాన్ని ఏనాటికీ విడువడు. మరణకాలమందు మది నిల్పు సుజ్ఞాని మరము ప్రతిభ చేత పట్టు విడక వెనుక కోర్కెలకును విలపించు నా జ్ఞాని విశ్వదాభిరామ వినురవేమ.
జ్ఞాని మరణచింతనయందు కూడా పరమాత్మనే చింతించుచుండును. అజ్ఞాని మాత్రం వేదన భరించలేక కోరికలు ఇంకా మిగిలియున్నాయని దుఃఖించుచుండును. ముక్తిగానకలేని మూర్ఖజనులకెల్లా బట్టబయలు చేసి పరమపదము దారి చూపు బుధుడు దైవంబు కాడోకో విశ్వదాభిరామ వినురవేమ. సామాన్య జనులకు సైతం సరిగ్గా బోధించి మార్గం చూపేవాడే జ్ఞాని. అతడు దైవ సమానుడు.